మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండల తహసీల్దార్ కార్యాలయంలో ఆదివారం రెవెన్యూ ఇన్స్పెక్టర్తో పాటు ఇతర సిబ్బంది కలిసి విధులు నిర్వహిస్తుండగా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ప్రత్యక్షంగా పట్టుకున్నారు. ఎందుకు ఆదివారాలు వేరే వ్యక్తులని కార్యాలయంలో పెట్టుకుని పనిచేయాల్సిన అవసరం ఏముందని ఎమ్మెల్యే నిలదీశారు. దాంతో పై అధికారుల సలహాతోనే విధులు నిర్వహిస్తున్నామని రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎమ్మెల్యేకు తెలిపారు. కీలకమైన పత్రాలను ఇతర వ్యక్తులతో ఎలా రాయిపిస్తారంటూ అనిరుద్ రెడ్డి వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఆర్ఐపై పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే ఫిర్యాదు చేశారు.
ఏం చేస్తున్నావు? నువ్వెవరు? ఎవరైనా థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను
ఏం నువ్వు
సార్, నేను రిటైర్
రిటైర్ కాదు. ఎస్ఎన్ రమణి ఇక్కడ తమాషాలు పడుతున్నా, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు, జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు. బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా. నేను ఎంఆర్ ఆఫీస్ ఉన్నాను బాలనగర్లో. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు.
రికార్డు మనకు తెలియకుండా చెప్పాం సార్. దాని తప్ప
అంటే ఆయన తెలియదు, రికార్డు తెలియదా? మరి ఎందుకు ఆయన జాబ్ ఇక్కడ?
చేసినాం.
ఆయన తెలియనప్పుడు జాబ్ ఎందుకు ఇక్కడ?
సార్, ఓవర్లోడ్ ఉంది,
సార్, ఇంతకుముందు ఏమా సార్ ఇంతకుముందు
రిజైన్ చేసుకో, రిజైన్ చేసుకో ఆయనకి తెలియనప్పుడు. అబ్బా, అరే ఎంత మార్పు వచ్చింది మన ప్రభుత్వం వచ్చినాక. వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట.
ఓ కనప.